షర్మిల గారి సవాల్ని యాక్సెప్ట్ చేస్తున్నారు.
ఇప్పుడు మనం సాధికార సభను గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాజ కాంగ్రెస్ పార్టీ అన్నటువంటిది ఆంధ్ర రాష్ట్రంలో ఏనాడో చచ్చిపోయింది. ఆంధ్ర రాష్ట్రాన్ని విడదీసి ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తీరని అన్యాయం చేసి కొన్ని జనరేషన్స్తో పాటు ఈ యొక్క జనరేషనే కాదు, రాబోయేటటువంటి జనరేషన్స్ కూడా జనరేషన్స్ కూడా తీరని ద్రోహం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ యొక్క కాంగ్రెస్ పార్టీని చేసినటువంటి ద్రోహాన్ని ప్రజలు ఏ రోజు మర్చిపోరు. కాంగ్రెస్ పార్టీ చరిత్ర పుటల్లో కలిసిపోయింది అన్నటువంటిది ఒక యథార్థం.
సార్, మంగళగిరి నియోజకవర్గం అనేటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ప్రత్యేకత సంతరించింది. Because of ఇది క్యాపిటల్లో ఉన్నాము, అవతల పోటీదారులు కూడా బలమైనటువంటి ఏంటి, దీన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు మీరు గెలుపు సంబంధించి?
పోటీ పడేటటువంటి ప్రతిపక్ష ఎవరు వ్యక్తి ఎవరైనా కానీ మేము మీరు ఒక్కసారి చరిత్ర తిరగవేయండి. తెలుగుదేశం పార్టీ మంగళగిరిలో ఏ రోజు ఏ సార్వత్రిక ఎన్నికల్లో ఇంతవరకు గెలవలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత రెండు సార్లు ఇక్కడ మేము కై ఈ సీటును కైవసం చేసుకున్నాం. రాబోయేటటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంగళగిరి స్థానాన్ని కైవసం చేసుకుంటుంది. ప్రత్యర్థి ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లోకేష్ తప్పకుండా ఓడిపోతాడు. మా అభ్యర్థి చిరంజీవి, గంజి చిరంజీవి తప్పకుండా గెలుస్తాడన్నటువంటి విశ్వాసం, ధీమా మాలో ఉంది. తప్పకుండా ఈ సీటును కైవసం చేసుకుంటాం.
సార్, వైసీపీకి ఉన్నటువంటి సార్ వైసీపీ మంగళగిరిలో వైసీపీకి ఉన్నటువంటి ధీమా కానీ బలం కానీ ఏమని చెప్తారు? ఏ విషయంలో చెప్తారు మంగళగిరి?
ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ప్రధానమైన సామాజిక వర్గాలు బీసీ సామాజిక వర్గాలు, ముఖ్యంగా వీవర్స్ కమ్యూనిటీ. మేము నిలబెడుతున్నటువంటి వ్యక్తి వీవర్స్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి. మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా యొక్క నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాలు కానీ, మేము ప్రజ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు వెనుకబడినటువంటి తరగతి.